కుప్పం నియోజకవర్గం మరియు పలమనేరు నియోజకవర్గం వీసీకే పార్టీ బూత్ కమిటీ సమావేశం వీకోటనందు ఒక దేవాలయంలో వీసీకే రాష్ట్ర అధికార ప్రతినిధి యు గణపతి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెనుకబడిన తరగతుల వారికి ఇప్పుడు వీసీకే పార్టీ ఎంతైనా అవసరం ఉందని చెప్పారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విజయవాడలో జరగబోవు ధర్నాకు కార్యకర్తలు అందరూ హాజరవ్వాలని పిలుపునివ్వడం జరిగిందన్నారు.
మనకు ఒక ప్రత్యామ్నాయమైనటువంటి పార్టీ అవసరం. SC, ST, BC, Muslims, minority వర్గాలందరూ కూడా ఏకం కావాలి. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే దిశలోనే ఈరోజు వీసీకే పార్టీ డాక్టర్ తోల్ తిరుమావలవన్ గారు భారతదేశంలోనే పోరాటం చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి ఆయన ఒక్కరు మాత్రమే. ఎందుకంటే ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో చాలామంది కూడా నిరుపేదలకు ప్రభుత్వ పథకాలు అందని పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యక్షంగా మనం చూసుకుంటున్నాం, 27 పథకాలు రద్దుపరిచిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం మాత్రమే. ఎందుకంటే ఈరోజు ఇంకొక విషయం కూడా, బీజేపీ ప్రభుత్వంలో Janasena party, TDP party, BJP party కలిసి ఈరోజు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో మరలా ఎస్సీ, ఎస్టీ, ముస్లిమ్స్ వర్గాన్ని అణగదొక్కే ప్రయత్నంలో పొత్తు పెట్టుకున్నారు. ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. ఈరోజు బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని తీసేయాలంటుంది. దానికి వ్యతిరేకంగానే బీసీకే పార్టీ పోరాటం చేస్తుంది. డాక్టర్ తోల్ తిరుమావలవన్ గారు పోరాటం చేస్తున్నారు. ఆ విషయంగానే మనం ఈ పార్టీను ఓడించడానికి, ఈ పార్టీను గద్దె దింపడానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలి. ఇటువంటి బీజేపీ ప్రభుత్వంతో పొత్తు పెట్టుకున్నటువంటి ఈ పార్టీలు మనకు ఈ రాష్ట్రంలో అవసరం లేదు. అందుకే వీసీకే పార్టీతో మీరందరూ కలవండి. వీసీకే పార్టీని అభివృద్ధి చేద్దాం, ప్రజల్లోకి తీసుకువెళ్దాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందామని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. విజయవాడలో ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ ముద్దు అనే విషయం పైన ధర్నా నిర్వహిస్తున్నారు. కావున పలమనేరు నియోజకవర్గం, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీకే పార్టీ నాయకులు, మరి భారతీయ అంబేద్కర్ సేన నాయకులు అందరూ కూడా కలిసి మనం విజయవాడ 12వ తారీఖు చేరుకోవాలి. ఆ ధర్నాలో పాల్గొనాలి. ఈ ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ ముద్దు అనే కార్యక్రమంలో మీరందరూ కూడా వేలాది మంది తరలి వచ్చి దాన్ని జయప్రదం చేయాలని మీ అందరికీ కూడా కోరుకుంటున్నాను. జై భీమ్.